అరే నాన్న, మందులు అయిపోయినాయి, కడుపులో మండుతుందిరా, హాస్పిటల్ వెళ్దాంరా.
నీకు ఎప్పుడు ఏదో ఒక రోగం అత్తనే ఉంటుందా? ఇప్పుడు నారా పైసలు లేవు, మళ్ళీ ఎప్పుడైనా పోదాంలే. ఇగోరా ఇరవై వేలు, నెల నెల ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఇవ్వాలి.
సరే కానీ డాడీకి హెల్త్ బాగాలేనట్టుంది కదా, హాస్పిటల్ తీసుకెళ్ళావా?
ఈయనకు అన్ని రోగాలే, ఎంత పెట్టినా వేస్టే. అందరికీ చావస్తుంది, ఈయనకెప్పుడు వస్తుందో.
నా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయిరా, ఇంట్లో అవసరం ఉన్నాయి అన్నీ కొని పెడతా.
అద్దు మామ, ఏజ్ పెరిగే కొద్దీ డబ్బులు అవసరం పడితే ఎవ్వరు ఇయ్యరు. ఎంతో కొంత ఇప్పుడు దాచుకో మామ.
నా కొడుకుండగా నాకెందుకురా భయము, ఏమన్నా అయితే ఆడే చూసుకుంటాడు కదా. చిన్నప్పటి నుంచి నా కొడుకు అని నేను ఏ లోటు లేకుండా ప్రేమగా చూసుకుంటే వాడేమో నా చావు కోరుకుంటున్నాడు. కూతుర్ని కన్నా బాగుండేది.
నేటి సమాజంలో జరుగుతున్న కొందరు తల్లిదండ్రుల పరిస్థితి ఇది.